నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో ఈరోజు మనం పూర్తి భక్తి శ్రద్ధతోటి మనం పర్టికులర్ చెప్పిన టైంలో మీరు ఫాలో అయ్యి చూడండి, డెఫినెట్లీ మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే సింహరాశి. సింహరాశి వారు ఏంటంటే పర్టికులర్ కృష్ణపక్షం అంటే పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి ఆదివారం రోజు మనకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ బాబా టెంపుల్ ఉంటే చూడండి. బాబా కానీ ఏదైనా గురువు టెంపుల్, బాబా రాఘవేంద్ర స్వామి లేదనుకుంటే ఎవరైనా సరే గురువులు టెంపుల్ ఏదైనా దగ్గరలో ఉంటే చూడండి. సో మీరు ఆదివారం రోజు అంటే మీరు శనివారం రోజు తీసుకొని వచ్చి పెట్టుకోవచ్చు. ఏది తేవాలి అంటే మిర్చి కలర్, డార్క్ రెడ్ కాకుండా మనకి రెడ్ మిర్చి కలర్ వస్తుంది. ఆ రెడ్ మిర్చి కలర్ ఒకటి రెండు వాచెస్ మనం తెచ్చుకోండి. సైజ్ అనేది మీ చాయిస్, మీ బడ్జెట్. వంద రూపాయల దాన్ని తెచ్చుకోవచ్చు, రెండు వందల దాన్ని తెచ్చుకోవచ్చు, వెయ్యి దాన్ని తెచ్చుకోవచ్చు, మీ చాయిస్. బడ్జెట్ చూసుకుంటే ఇబ్బంది పడవద్దు. సో మనము ఆ రెండు వాచెస్ తెచ్చుకొని ఇంట్లో పెట్టేసి ఆదివారం రోజు అక్కడ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే బెల్లమన్నం బెల్లమన్నం పరమాన్నం చేసుకొని తీసుకెళ్ళండి. అది ఇంతకుముందు నేను చెప్పాను కదా, ప్రసాదం పెట్టి ఆకు డొప్పలు వస్తాయి కదా, ఆ డొప్పలు తీసుకోండి. ఆ పరిసర ప్రాంతాలలో అంటే ఫస్ట్ వెళ్ళి మీరు ప్రదక్షిణ చేసుకొని మీ పేరు మీద అర్చన చేయించి ఆ బెల్లమన్నం అక్కడ నైవేద్యం పెట్టించి మిగతాది మీకు రిటర్న్ ఇస్తారు కదా. సేమ్ వాచ్ ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రతి వీడియోలో వాచ్లో సెల్ వేయకుండా వాచ్ సపరేట్, సెల్ సపరేట్, అక్కడ అయ్యగారు కనివ్వండి, లేదంటే అక్కడ ఎవరైనా వర్కర్ ఉంటే ఆ వర్కర్ కని ఇచ్చేసి ఒక గంట తర్వాత అక్కడ పెట్టు బాబు అని చెప్పి ఎక్కడైనా ఆ టెంపుల్లో వాళ్ళు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనం ఇంట్లో పెట్టేటప్పుడు పర్టికులర్ నేను ప్లేస్ అనేది మీకు ప్రిఫర్ చేస్తాను. సో టెంపుల్లో అక్కడ అయిపోయిన తర్వాత ఏదైతే బెల్లమన్నం ఉందో అక్కడ గుడి పరిసర ప్రాంతాల్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే చిన్నపిల్లలకి ఎక్కువ శాతం అక్కడ ఇవ్వండి, మిగతాది పెద్దవాళ్ళు కూడా ఇచ్చేసిన నో ఇష్యూ. చిన్నపిల్లలకి ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నించండి. తర్వాత మనం ఇంటికి వచ్చిన తర్వాత మనకి ఏదైతే ఈశాన్యం ఆగ్నేయాన్ని సెంటర్ పాయింట్ చూసుకోండి. సెంటర్ పాయింట్ చేసి ఫస్ట్ ఏం చేయండి అంటే ఆ సెంటర్ పాయింట్ దగ్గర స్వస్తిక్ వేయండి. సవ్యంలో ఉంగరం వేలుతోటి స్వస్తికు కుంకుమతోడు కానీ పసుపుతోడు కానీ స్వస్తికి వేసిన తర్వాత అక్కడ మూలగొట్టేసి ఈ వాచ్ని అక్కడ హ్యాంగ్ చేయండి ఈస్ట్ వాల్కి. సో ప్రతినిత్యం కూడా ఆ వాచ్ ఆగకుండా ఎప్పుడు కానీ అది మనకి నిత్యం కానీ కొంచెం వాచ్ ఆగకుండా చూసుకోండి, దాన్ని కొంచెం కేర్ తీసుకోండి. ఏంటంటే వాచ్ పెట్టేస్తాం కానీ దాన్ని క్లీన్ చేయటం అది ఇది ఉండదు, కొంచెం దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుండాలి. ఈస్ట్ సైడ్ ఎంత డస్ట్ ఉంటే అంత మన ప్రొఫెషనల్ హెల్త్ ఇష్యూస్ అనేవి రేజ్ అవుతాయి. కాబట్టి కొంచెం అక్కడ క్లీన్ పెడుతూ ఉండాలి. మనం సండే రోజు ఈ ప్రాసెస్ చేసినట్టయితే తప్పకుండా మనకి సింహరాశి వారికి కూడా మంచి బెస్ట్ రిజల్ట్స్ అనేవి కనపడతాయి. సో మీకు కుదిరినప్పుడల్లా టెంపుల్కి మళ్ళీ బై the గురువు టెంపుల్కి మీరు వెళ్తూ ఉండండి. ఆ వాచ్ అక్కడ పెట్టాం కదా, దాన్ని చూ చూడండి మంచి. మీరు అక్కడ కూడా బెల్లమన్నం వెళ్ళినప్పుడల్లా బెల్లమన్నం తీసుకెళ్ళి కొంచెం అక్కడ పంచుతూ ఉండండి. డెఫినెట్లీ వర్క్స్లలో ఎంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుందో మీరే అబ్జర్వ్ చేసి చూడండి. ఆఫ్టర్ లెవెన్ డేస్ తర్వాత మనకు చేంజెస్ హండ్రెడ్ పర్సెంట్ కనపడతాయి. కాబట్టి సింహరాశి వారు ఈ పరిహారం చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.